ఇప్పుడే జీ ఫైవ్ యాప్ download చేయండి. చూడండి మీ ఫేవరెట్ టీవీ షోస్ ఎప్పుడైనా ఎక్కడైనా.
బాబాయ్, ఇది మన ఆఫీస్లోది కదా?
అవును యువరాజ్.
ఇక్కడికి ఎలా వచ్చింది?
నాకు కూడా తెలియదురా.
బాబాయ్, డబ్బుల విషయం తెలిసిపోయిందా?
ఇంకా తెలియదు, నువ్వు బయట పెట్టుకో.
విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది? ఎవరు తెచ్చిపెట్టారు?
నువ్వే తీసుకొచ్చావని మా అందరికీ తెలిసిపోయిందిలేరా.
చూడటానికి సైకోలా కనిపిస్తావు కానీ సెంటిమెంట్స్ ఎక్కువే బామర్ది నీకు. నీలో ఇన్ని లలిత కళలున్నాయని నేను అస్సలు అనుకోలేదు బామర్ది.
ఇదేం చూసారు బ్రదరు, మా మరిది గారి అన్ని టాలెంట్స్ గురించి తెలిస్తే జ్వరం వచ్చేస్తుంది.
అబ్బో, మాటల్లో చెప్పలేంది, చూస్తేనే గాని నమ్మలేంది అనుకో.
ఏంటి బామర్ది, ఎప్పుడు నీ పక్కనే ఉంటాను కదా, నాకెప్పుడు నీ టాలెంట్ చూపించలేదు. ఏంటమ్మా ఇది? బావా బామర్దులు ఫ్రెండ్స్గా ఉండాలని నీకు తెలీదా? చెప్పు.
కాచి మొహం చూసి ఊరుకుంటున్నాను, లేదంటే మొహం పగిలిపోయేది. పక్కన
సెంటిమెంట్స్ ఉన్న సైకోనే మీ అన్నయ్య.
ఎవరు చేశారు ఈ పని? చెప్పండి, ఎవరు చేశారు? ఈ విగ్రహం ఆఫీసులోనే ఉంటుంది, ఇంటికి తీసుకురావడం కుదరదని చెప్పాను కదా.
ఆ సర్ప్రైజ్ తెలిసిపోయా కూడా ఇంకా ఎందుకు యువరాజ్ ఈ యాక్టింగ్లు? నువ్వు మా చెల్లెలి కోసమే తెచ్చావని మా అందరికీ తెలుసులే.
నీకేమైనా చెవుడా? ఎవరు తీసుకొచ్చారని అడుగుతున్నానంటే నేను తీసుకురాలేదనే కదా అర్థం.
నా కోసం విగ్రహం నువ్వే తీసుకొచ్చి మళ్ళీ ఎందుకిలా మాట్లాడుతున్నావు యువరాజ్?
అవునరా, ఏమైంది నీకు?
ఒరే అబ్బోడా, నువ్వు అమ్మిని ఆట పట్టించేదానికి ఇట్టా మాట్లాడుతుండావని నాకు అర్థమైంది. చాలా ఆపరా. ఇంకోసారి విగ్రహం నువ్వు తేలేదంటే నిషిక నిజమని నమ్మినా నమ్మేస్తుంది.
ఏంటి బాబాయ్?
ఆ సరే సరే సరే, ఇంకా అందరం వెళ్ళి రెడీ అవుదాం పదండి.
పూజారి గారిని కూడా రమ్మని చెప్పాను. అందరూ త్వరగా రెడీ అయ్యి వస్తే విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయాలి కదా.
పూజ లేదు, పూజారి లేడు, నేను చెప్పేది వినండి.
ఆ సరే సరే, మళ్ళీ రావుకాలం కూడా వచ్చేస్తుంది, పదండి. నువ్వేం చెప్పాలన్నా పూజ తర్వాత చెప్పు, సరేనా?
బాబాయ్, అరే అది కాదు, అది
పదండి పదండి పదండి,
పదండి పదండి
కాదు, అది కాదు,
త్వరగా
పదండి
నేను చెప్పేది,
చెప్పేది వినండి.
త్వరగా అందరూ రెడీ అయిపోండి, పూజ టైం
పదండి పదండి పదండి.
అయ్యో నేను చెప్పేది వినండి.
అయిపోతుంది.
విఘ్నేశ్వర కాపాడుతాను.
రే బూచిగా, దూరం జరగరా, చంపేస్తావు.
బావా, నువ్వైనా నా మాట విను బావా. ఈ విగ్రహాన్ని ఇంటి ముందు పెట్టడానికి వీల్లేదు బావా, ప్లీజ్ ప్లీజ్.
బూచి, కావాలంటే ఇలాంటి విగ్రహం ఇంకోటి తీసుకొస్తాంరా. నువ్వైనా ఇంట్లో వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేయనానా.
అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు. ఇప్పటిదాకా అరిచి ఇప్పుడు అడుక్కుంటున్నారా? నేను అలిగా బొంగమూతి పెట్టుకున్నా. నేను మీతో మాట్లాడను. టిక్కీ
రేయ్ ఇడియట్!
రై
రేయ్, వెనక్కి వెనక్కి.
బా ఛ!
బా.
యువరాజ్, వాడి గురించి వదిలే. ఎలా అయినా ఈ ప్రాణప్రతిష్ఠ ఆపాలి. ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ అయిపోతే నిమజ్జనం వరకు విగ్రహాన్ని కదిలించకూడదు.
అవును బాబాయ్, మనం వెళ్ళి సేమ్ ఇలాంటి విగ్రహం ఇంకోటి తీసుకొద్దాం. పూజ మొదలవకముందే విగ్రహాన్ని మార్చేద్దాం.
మంచి ఐడియా. సరే రా, ఫాస్ట్గా వెళ్దాం.
జీ ఫైవ్ యాప్ download చేసి అన్ని ఎపిసోడ్స్ పూర్తి ఉచితంగా చూడండి.